ఇక సమస్యల పరిష్కారానికి ఆందోళనలు చేస్తాము ఫ్యాప్టో. ఇక విద్యా ఆర్థికపరమైన సమస్యల పరిష్కారానికి ఆగస్టు రెండు, పన్నెండవ తేదీలలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఏపీ ఉపాధ్యాయ సంఘాల సమైక్య ప్రకటించింది. ఉపాధ్యాయ సంఘాల నాయకులతో వర్చువల్గా నిర్వహించిన సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది. ఆగస్టు రెండో తారీఖున అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద ధర్నాలు, పన్నెండో తారీఖున రాష్ట్ర స్థాయిలో ఆందోళన కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించింది. రెండు వేల ఇరవై మూడు జులై నాటికి పన్నెండవ పీఆర్సీ అమలు కావాల్సి ఉండగా రెండేళ్లు పూర్తయినా కనీసం వేతన సవరణ సంఘాన్ని కూడా ఏర్పాటు చేయలేదు. పదవీ విరమణ చేసిన ఉపాధ్యాయులకు గ్రాడ్యుయేటీ, కమ్యూటేషన్, సరెండర్ లీవ్ బకాయిలు చెల్లించటం లేదు. ఉపాధ్యాయులకు బోధనేతర కార్యక్రమాలు పెరిగిపోతున్నాయి. పీ ఫోర్ కార్యక్రమాన్ని టీచర్లకు నిర్బంధం చేయరాదు. నూతనంగా అప్గ్రేడ్ అయిన పోస్టులకు వెళ్లిన ఉపాధ్యాయులకు వెంటనే జీతాలు చెల్లించాలి. వీటితో పాటు ఏకీకృత సర్వీసు నిబంధనల సమస్యలు పరిష్కరించి అసంబద్ధత తొలగించాలి. హై స్కూల్ ప్లస్లో వెంటనే ఉపాధ్యాయుల నియామకాలు చేపట్టి యథాతథంగా కొనసాగించాలి. అంతర జిల్లా బదిలీలు చేపట్టాలి. ఆంగ్ల మాధ్యమంతో పాటు తెలుగు మాధ్యమాన్ని కూడా కొనసాగించాలి అని ఫ్యాప్టో డిమాండ్ చేసింది.